సాగర తీరాన పర్యావరణానికి హాని చేయడం పెద్ద నేరం. సాగర తీర జీవ వైవిధ్యాన్ని కాపాడేందుకు గట్టి చట్టమే ఉంది. సీఆర్‌జడ్ నిబంధనల అమలు ద్వారా తీర ప్రాంతంలో విధ్వంసం జరగకుండా కాపాడాల్సిన బాధ్యత కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలపై ఉంది. కానీ వైసీపీ హయాంలో మాత్రం నిబంధనలు తుంగలోకి తొక్కారు. దీనికి ఉదాహరణ విశాఖ జిల్లా భీమిలి సాగర తీరంలో జరిగిన విధ్వంసమే. అప్పటి వైసీపీ ఎంపీ విజయసాయిరెడ్డి కుమార్తె నేహారెడ్డి ప్రైవేట్ ఆస్తి అంటూ చుట్టూ ఏకంగా అర కిలోమీటర్కు పైగానే కాంక్రీట్ నిర్మాణం జరిగిన తీరు నిపుణులనే విస్తుపోయేటట్టుగా చేస్తోంది. అసలు ఈ తీరంలో ఉల్లంఘన ఏ తీరుగా జరిగింది? హైకోర్టు జోక్యంతో ఇప్పుడు వాటిని ఎలా తొలగిస్తున్నారన్నది తీర ప్రాంత విధ్వంసాన్ని ప్రస్ఫుటం చేస్తోంది. మరిన్ని వివరాలు మా ప్రతినిధి కూర్మరాజు అందిస్తారు.
విశాఖ తూర్పు తీరంలోని అద్భుతమైన బీచ్లు ఉన్న బంగాళాఖాతం ప్రాంతం ఇది. ఇటు భీమిలి నుంచి అటు విశాఖపట్నం వరకు సుందరమైన బీచ్లు ఈ సందర్శకులందరికీ కనువిందు చేస్తాయి. ఈ బీచ్ల్లో ప్రైవేటు ఆస్తులు అని చెప్పి పెద్ద పెద్ద స్టార్ హోటల్స్ కట్టాలన్న ఓ రాజకీయ నాయకుడి కల ఇప్పుడు చెదురుతోంది. మనం చూస్తున్నాం, ఇవి పురావస్తు తవ్వకాలు కాదు. ఇది చూస్తే దాదాపు ఎనిమిది ఎనిమిది అడుగులు ఇంకా కిందకి గోడ కట్టిన పరిస్థితి. ఇది కేవలం సముద్రం అలలు మొత్తం దీన్ని దాటుకొని ఆ పై వరకు వచ్చే అలల్ని నియంత్రించడం కోసం సీఆర్‌జడ్ నిబంధనలు అనేవి తమకి ఏమీ పట్ట, అది చట్ట విరుద్ధమైన అదే చట్టం అన్న పరిస్థితిని అప్పుడు వైసీపీ హయాంలో ఉత్తరాంధ్ర ఇన్ఛార్జిగా పనిచేసిన విజయసాయి రెడ్డి చేసిన నిర్వాకం. కుమార్తె నేహారెడ్డి పేరున కొన్న ఆస్తి, దానికి సంబంధించి కట్టిన రక్షిత గోడ నిర్మాణం ఇది. ఇది మొట్టమొదటి గోడ. అంటే అక్కడ మనం సముద్రం చూస్తున్నాం, సముద్రానికి అత్యంత చేరువలో కేవలం వంద మీటర్ల లోపే ఉంటుంది ఇది. వాస్తవంగా ఇది జిరాయితీ భూమి అయినా సరే ఇక్కడ ఎటువంటి నిర్మాణాలు చేపట్టకూడదన్నది సీఆర్‌జడ్ చెప్తున్న నిబంధన. వీటన్నిటినీ తొంగలోకి తొక్కి దాదాపు రెండు నుంచి మూడు అడుగుల మందం గోడ, కిందని దాదాపు పదిహేను నుంచి పద్దెనిమిది అడుగుల గోడ కింద నిర్మాణం చేసిన పరిస్థితి ఉంది. ఇది సముద్రానికి ఇది మొదటి గోడ. దీని తర్వాత ఇంకో గోడను కూడా కట్టేయడం జరిగింది. అక్కడ పెద్ద పెద్ద జేసీబీలు పనిచేస్తున్నాయి. ఇవి ఏ రకంగా బయటపడ్డాయని అంటే మాత్రం చాలా చిత్రంగా మన సమాధానం దొరుకుతుంది. ఇవి ఈ లోపల జరిగిన నిర్మాణాలు. అంటే బయట ఒక రెండు అడుగుల గోడ ఉంది, దాన్ని కొట్టేశామని చెప్పి జీవీఎంసీఎం హైకోర్టుకి నివేదించడం, మళ్ళీ హైకోర్టుకి పిటిషన్దారు చాలా స్పష్టంగా చెప్పారు, సార్ అది కట్టింది ఆ అడుగును చాలా ఉన్నది, అది అధికారులు కూల్చలేదు, సగమే కూల్చి మొత్తం అక్రమ నిర్మాణాలన్నీ కూల్చేసామనేసేమో చెప్తున్నారనేసేమో పిటిషన్దారు మళ్ళీ అర్జీ పెట్టడంతో హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి చాలా స్పష్టంగా ఖచ్చితంగా చెప్పారు, అధికారులు ఖచ్చితంగా వాటిని ఎంత ఉందో తేల్చి దాన్ని మొత్తం డిస్మాంటిల్ చేసి ఆ ఖర్చును అంతటినీ కూడాను ఎవరైతే నిర్మాణం చేశారో వారి దగ్గర నుండి వసూలు చేయండి అని కూడాను చాలా స్పష్టంగా చెప్పారు. ఇప్పుడు ఆ ప్రక్రియ జరుగుతోంది. ఇది దాదాపు ప్రారంభమై ఒక పదిహేను రోజుల లోపే అవుతుంది. అయితే ఇది దాదాపు మూడు నుంచి నాలుగు నెలల సమయం పట్టే అవకాశం ఉందనేసేమో మనకి తెలుస్తుంది. ఎందుకంటే ఇది అత్యంత అధిక సామర్థ్యం ఉన్న జేసీబీలతోటి వాటితోటి కట్టర్లతోటి రోజుకి చాలా అతి తక్కువ మీటర్లు మాత్రమే అవి విచ్ఛిన్నం చేయగలుగుతున్నారు. విచ్ఛిన్నం చేసిన డెబ్రిస్ని కూడాను మళ్ళీ తీసి దూరంగా పోయాల్సిన పరిస్థితి ఉంది. ఇప్పటి వరకు ఇచ్చిన ఎస్టిమేషన్ ప్రకారం విశాఖ మహానగరపాలక సంస్థ ఈ గోడని తీయడానికి ఇప్పటి వరకు ఇచ్చిన కాంట్రాక్ట్ దాదాపు నలభై లక్షల వరకు ఉంది. అది మరింత పెరిగే అవకాశం ఉందని మాత్రం తెలుస్తుంది. అది ఎంత అవుతుంది, దాన్ని ఈ ఈ ఎవరైతే ఈ స్థలం యజమానిగా చెప్తున్న నేహారెడ్డి నుంచి ఏమో వసూలు చేసే అవకాశం ఉంటుంది. ఇప్పుడు దాదాపు ఇప్పుడు కనిపిస్తున్నది పైకి ఒక ఐదు అడుగుల పైన కనిపిస్తుంటే ఇంకా అడుగుని ఎంత ఉన్నది అన్నది వీళ్ళు నిర్ధారించాల్సిన అవసరం ఉంది. ఇది మొదటి రక్షణ గోడ కింద దీన్ని పెట్టుకున్నారు. ఇక్కడ పర్యావరణ పరిరక్షణ అలాగే బయోడైవర్సిటీకి సంబంధించిన వాటన్నిటినీ ధ్వంసం చేసి వాటన్నిటినీ ధ్వంసం చేసి వాటన్నిటినీ నిలువరించేలా ఈ రక్షిత గోడ నిర్మాణం అనేది రాష్ట్ర సర్వోన్నత న్యాయస్థానం చాలా స్పష్టంగానేమో దీని మీద వీటిని తొలగించాల్సిందే అనేసేమో జీవీఎంసీ అధికారులకి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఆ మేరకు వీళ్ళు వాస్తవంగా ఎంత గోడ ఉంది అన్న దాని మీద నిపుణులు ఎప్పటికప్పుడు దీన్ని పరిశీలించడం జరుగుతోంది. విజయసాయి రెడ్డి కుమార్తె నేహారెడ్డికి సంబంధించిన ఆస్తిగా చెబుతున్న ఈ ప్రాంతంలో నిర్మించిన రెండో గోడ దాన్ని ఇప్పుడు పగలగొట్టే పనిలోనే జీవీఎంసీ నిమగ్నమై ఉంది. ఇప్పుడు మనం చూస్తున్నాం, ఇది ఈ పైనుంచి సాగర తీరం నుంచి సిఆర్జెడ్ నిబంధనల ఉల్లంఘనకి ఇది ఒక ఉదాహరణగా మనం చెప్పచ్చు. మొదటి రక్షిత గోడ దాదాపు సముద్రంలోకి ఉంటే రెండో రక్షిత గోడ కూడాను సముద్రం నుంచి కేవలం ఒక యాభై మీటర్ల లోపు రెండో రక్షిత గోడ నిర్మించడం జరిగింది. ఇవి ఏంటంటే ఇది పై గోడ, దీనిపైన రెండు అడుగుల గోడని అప్పుడు నిర్మించడం జరిగింది. వీటిని మళ్ళీ పరిశీలించేందుకు హైకోర్టు నియమించిన నిపుణుల కమిటీ రావడం జరుగుతుంది. వాళ్ళు ఇంకా దీని కింద ఎంత ఉంది ఏమిటి అన్న వాస్తవ నివేదికలు అధికారులు ఇచ్చిన దాంతో ఇవి సరిపోతున్నాయా లేదా అనేసేమో చూసుకునే అవకాశం కూడా ఉంది. ఇది మొత్తం అంటే తీర ప్రాంతంలో జరిగిన విధ్వంసానికి చేసిన విధ్వంసం, దానికి ఇవన్నీ సజీవ తార్కాణాలు. అంటే వైసీపీ హయాంలో విజయసాయిరెడ్డి కుమార్తె నేహారెడ్డి పేరిట కొనుగోలు చేసిన ఆస్తికి సంబంధించి సీఆర్‌జడ్ నిబంధనలు అన్నింటినీ తుంగలోకి తొక్కేసి ఇష్టారాజ్యంగా నిర్మించిన నిర్మాణాల తాలూకా ఆనవాళ్ళు ఇవి. ఇవన్నీ కూడాను పూర్తి స్థాయిలో తీయాలంటే దాదాపు రెండు కోట్ల వరకు, కోటిన్నర నుంచి రెండు కోట్ల వరకు ఖర్చు అవుతుందనేసి నిపుణులు అంచనా వేస్తున్నారు. అది ఎంత అవుతుంది అన్నది ఇంకా అధికార యంత్రాంగం తేల్చాల్సి ఉంటుంది. కేవలం C Srinivasarao, Kurmaraju, ETV news, Visakhapatnam.